జ్ఞానమనే మార్గాన్ని, జ్ఞానమనే దారిని చూపించి విద్యార్థులకు ఒక ఉపాధిని కల్పించేలా తయారు చేసేదే ఉపాధ్యాయుడు. ఒక తరగతి గదిని, అందులో ఉండే విద్యార్థులను ఒక ఇంద్రధనుస్సులాగా మనం భావిస్తే, ఎందుకంటే ఇంద్రధనస్సు అంటే 7 రంగులు కలిసి విబ్జిఆర్ అంటాం మనం. అంటే తరగతి గదిలోని విద్యార్థులు కూడా ఆ 7 రంగులు కలిసే విధంగా అయితే ఉంటాయో రకరకాల విద్యార్థులు ఆ తరగతి గదిలో ఉంటారు. ప్రతి విద్యార్థికి తగిన విధంగా బోధన చేస్తాడు ఉపాధ్యాయుడు. అయితే అందులో గమనించండి మీరు, ఇంద్రధనుస్సులో అన్ని రంగులు సమానంగా కనిపించవు. కొన్ని రంగులు మాత్రమే మనకు ఆ 7 రంగులు కలిసి ఉంటాయి. దాంట్లో 3వ 4వ రంగులు మాత్రమే మనకు కళ్ళకు కనిపిస్తుంటాయి. అంటే ఎక్కువ, ఎందుకంటే ఎక్కువ తరంగ ధైర్యాన్ని వేవ్ లెంత్ ఎక్కువ ఉన్నాయి. అంటే తరగతి గదిలో కూడా ఉపాధ్యాయుడు అందరికీ సమానంగానే అవకాశాన్ని కల్పిస్తాడు. ఎవరికి కావలసిన రీతిలో వారికి బోధన చేస్తాడు. కానీ ఇంద్రధనుస్సులో కొన్ని రంగులు కనిపించకుండా ఏ విధంగా అయితే ఉంటాయో కొంతమంది విద్యార్థులు ఆ జ్ఞానాన్ని అందుకోలేకపోతారు. అందుకే తరగతి గదిలో ఉపాధ్యాయుడు ఏది బోధించినా ప్రతి ఒక్కరిని సమదృష్టితో, సమన్యాయంతో, అందరూ నా పిల్లలే అనుకొని బోధించేవాడే ఉపాధ్యాయుడు. ఒక సక్రమమైన మార్గంలో ఒక మంచి ప్రవర్తనతో కూడినటువంటి ఒక జ్ఞానాన్ని, మామూలు జ్ఞానం అంటే కేవలం చదువు ఒక్కటే కాదు. ఆ తరగతి గది నుండి చదువుకొని వెళ్ళిన తర్వాత సమాజంలో తన యొక్క నడవడిక కూడా చాలా అవసరం, అతని సత్ప్రవర్తన కూడా చాలా అవసరం. అది లేకుంటే కూడా చదువు ఒకటి మేలు చెయ్యదు. అందుకే ప్రతి టీచర్ కూడా ఆల్రౌండ్ డెవలప్మెంట్ అంటారు. అంటే అన్ని విధాల విద్యార్థులను తీర్చిదిద్దేవాడే ఉపాధ్యాయుడు. అందుకనే అంటారు పెద్దలు, ఈ తల్లిని, తండ్రిని, గురువును ఎప్పటికీ మర్చిపోవద్దు. ఆ తర్వాతి స్థానమే దైవానికి ఇచ్చిండ్రు. ఎందుకంటే ఇవన్నిటిని బోధించేవారే గురువు కాబట్టి. అందుకే ప్రతి ఒక్కరు ఉపాధ్యాయుడు అంటే మామూలు కాదు. ఎంతో శిక్షణ పొంది ఎన్నో క్లాసులు బోధించి ఏ విధంగా బోధిస్తే పిల్లలు ముందుకెళ్తారో ఆ విధంగా ప్రయత్నాలు చేసి ఆ ముందుకెళ్ళేవాడే ఉపాధ్యాయుడు. కాబట్టి దాన్ని మనం సక్రమమైనటువంటి మార్గంలో ఎవరైతే ఉపయోగించుకుంటారో వారు మంచి స్థానంలో ఉంటారు. కాబట్టి ఈ విషయాన్ని మీకు తెలియజేస్తాను.